హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel Vindhuganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగానంకి లేదు అండి. మళ్ళీ ఒక సూపర్ సూపర్ టేస్టీ స్వీట్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇదైతే చిన్నప్పుడు అందరూ చేసుంటారు, కానీ ఒక ఒక చిన్న టిప్ ఉందండి, అది పాటిస్తే సూపర్ వస్తుంది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. నాకు ఎలా చేశాను ఏంటనేది తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో చూడండి. ఇంకా ఆ టిప్ ఏంటనేది కూడా తెలుసుకోవాలంటే లాస్ట్ వరకు మన వీడియో మిస్ అవ్వకుండా చూడండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నాకు నేను టూ లీటర్స్ పాలు తీసుకున్నానండి. నాకు తెలిసిన బ్రదర్ ఇచ్చారు. సో ఇంకా మా కార్తీక్ ఒకటే గోల, ఇట్లా స్వీట్ చేయి స్వీట్ చేయని. సో ఇంకా స్టార్ట్ చేసేసాను, సింపుల్గా అయిపోతుంది కదా అని. పాలల్లో కొద్దిగా లెమన్ లెమన్ వేసేసి పాలు మంచిగా విరిగిపోయింది కదా, మంచిగా మిక్స్ చేసి దాన్ని ఒక క్లాత్లో వేసేసి మంచిగా దాని మీద ఒక బరువు పెట్టేశానండి. ఇందాక చూపించాను కదా, ఆ రకంగా అయింది. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లోకి వేసుకొని మంచిగా మిక్స్ చేయాలండి. దాన్ని బాగా అంటే ఎంత బాగా అంటే అంత బాగా కలపాలి, బాగా ఉండలేమి లేకుండా. మీకు ఎవరి మీదైనా కోపం ఉన్నిందనుకోండి, ఆ కోపం మొత్తం ఈ పన్నీర్ పన్నీర్లా వీటి మీద చూపివ్వండి. చూపించి బాగా స్మాష్ చేయండి. బాగా కలిపిన తర్వాత ఇందులోకి ఒక్క స్పూన్ మైదా పిండి వేసుకోండి. మైదా పిండి వేసుకున్న తర్వాత ఇంకా బాగా కలిపి బాగా నీట్గా ముద్దలాగా చేసి ఒక పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత దాన్ని మంచిగా బాల్స్ లాగా చేసుకోవాలండి. మనకు తెలుసు కదా రౌండ్గా చేసుకోవడం. మీకు రౌండ్ ఆ షేప్ వద్దంటే మీకు నచ్చిన షేప్లో దాన్ని మంచిగా ఒక షేప్ చేసి పక్కనైతే పెట్టేసుకోండి. తర్వాత ఇంకా ఒక బౌల్ తీసుకొని దాంట్లో షుగర్ సిరప్ రెడీ చేసుకుందామండి. ఒక కప్పు చక్కెర తీసుకున్నాను, ఒక కప్పు వాటర్ వేసుకొని ఇంకో కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నానులేండి. దాంట్లోకి ఇంకా మంచిగా ఉంటుందని ఇలాచీ వేసాను. ఇలాచీ వేసి బాగా కాసేపు కలిపి పెట్టేశానండి. ఇంకా దాని మీద మూత అయితే పెట్టేసుకున్నాను. కాస్త బాగా ఉడుకుతుంది కదా, ఆ టైంలో మనం ముందుగా రెడీ చేసుకున్న నేనైతే ఈ బాల్స్ లాగా చేసుకున్నాను. మీకు ఏ షేప్ కావాలంటే అలా చేసుకోండి. ఇంకా అది బాగా తెల్లుతున్నప్పుడు ఆ షుగర్ సిరప్ అందులోకి ఈ బాల్స్ ఎత్తి వేసేయాలండి. ఒకటి తర్వాత ఒకటి వేసేసి మంచిగా మూత పెట్టేయాలి. కాసేపు అందులోనే బాగా ఉడకాలండి. మీరు కలబెట్టినారనుకోండి విరిగిపోతుంది. సో మీరు కలబెట్టకుండా ఒకసారి అటు ఇటు అనేసి అన్నీ వేసేసిన తర్వాత మూత అయితే పెట్టేయాలి. కాసేపటికి ఓపెన్ చేసి చూడండి, చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఏం లేదండి, ఒక చిన్న టిప్ అని చెప్పాను కదా, బాగా దగ్గర పడుతున్నప్పుడు అది బాగా ఉడుకుతున్న ఆ టైంలో చిన్న కప్పు చల్ల నీళ్ళు వేయండి, నార్మల్ వాటర్ వేయండి. వేసేసి కలిపేసి ఒక టూ మినిట్స్ మూత పెట్టేశారనుకోండి, సూపర్ సూపర్గా ఉండే రసగుల్లాలు అయితే రెడీ అయిపోతాయండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది నాకు. కాసేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా కూడా బాగుంటుంది, ఇలా బయట పెట్టుకొని తిన్నా ఓకే సూపర్ ఉంటుందండి టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్లో వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.